దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని, దేవుని వాగ్దానం పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరికి లేనటువంటి గొప్ప భాగ్యాన్ని మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మనము సజీవముగా దేవుని సన్నిధానంలో కనపడి ఆయన పాదాలు పట్టుకొని ప్రార్థించే కృపను, ఆయన సన్నిధిలో గడిపే కృపను దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. కాబట్టి ఆ దేవాది దేవునికి మనము స్తుతి స్తోత్రాలు చెల్లించాలి. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతి దినము కూడా ఆ యొక్క అలవాటును మీరు కలిగి ఉండండి. ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదాలు మీరు పొందుకుంటారు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని వందనాలు, స్తోత్రాలు తండ్రి. నా యొక్క ఉదయకాల సమయంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ప్రతి ఒక్కరితో మాట్లాడండి, దర్శించండి, నీ కృపలో భద్రపరిచి సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇతనం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ వచనమును చదువుకుందాం. మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవన్నీ నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానమును పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఈరోజు మనలను ధైర్యపరుస్తూ ఉన్నారు, మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మనం ఎన్నో విషయాలు ప్రభుని అడుగుతూ ఉన్నాం. ప్రాముఖ్యంగా మనమందరము కూడా ఈ మండల కాలంలో ఉన్నాము, లెంటు ఆచరిస్తూ ఉన్నాము. చాలామంది కూడా ఉపవాసంతో ఉంటూ ఉన్నారు. ఉపవాసంతో ఉంటూ పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధానంలో కనిపెడుతూ ఎన్నో విషయాల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎంతవరకు జరగని విషయాల కొరకు, పొందుకోలేని విషయాల కొరకు ఈ 40 దినాలు కూడా మీరు ప్రార్థనలో ఏకీభవించి ప్రభుని అడుగుతూ ఉన్నారు.
చాలా క్లిష్టమైనటువంటి విషయాలను ప్రభు సన్నిధానంలో పెట్టి ఉన్నారు. చాలామంది యవన బిడ్డలు వివాహం కోసం మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు. కొంతమంది ఇప్పుడు ఎగ్జామ్స్ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. చాలా చాలా విన్నపాలు దేవుని సన్నిధానంలో పెట్టి ఉన్నారు. మీకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల కొరకు మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ 40 దినాలు కూడా మీరు ప్రతిదినము కూడా ప్రభుతో సమయాన్ని గడుపుతూ ఉన్నారు. ఉదయం సాయంకాలం సమయం దొరికినప్పుడల్లా ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, ప్రార్థన చేస్తున్నటువంటి మీరు వేటిని ప్రభువుని అడుగుతూ ఉన్నారో అవి దొరికినవి అని మనము నమ్మితే వాటిని పొందుకుంటామంట. ఈరోజు మన ప్రార్థనలో ఏముండాలి అంటే విశ్వాసంతో కూడినటువంటి ప్రార్థన ఉండాలి. ఈరోజు ఉపవాసం చేస్తున్న ప్రభు సన్నిధానంలో కనిపెడుతున్నాం. అయితే ఈరోజు మన ప్రార్థనలో నమ్మకము ఉందా? విశ్వాసం కలిగి ఉన్నామా? నమ్మగలుగుతున్నామా? ప్రభు ఇది ఖచ్చితంగా నాకు సహాయం చేస్తాడు, ఖచ్చితంగా ప్రభు నాకు అనుగ్రహిస్తాడన్నటువంటి నమ్మకము మన జీవితంలో మనం కలిగి ఉన్నామా? ఎంతవరకు జరగలేదు. ఎటువంటి మార్పు మన కుటుంబాలలో, మన ఉద్యోగాలలో, వ్యాపారాలలో ఎటువంటి మార్పులు లేవు. ఇప్పుడు జరుగుతుందా అని ఒక అపనమ్మకం మన జీవితంలో ఉండవచ్చు, ఒక ప్రశ్న మన జీవితంలో ఉండవచ్చు. కానీ ఈరోజు దేవాది దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నారు. మీరు వేటిని అడుగుతూ ఉన్నారో అవి దొరికినవి అని మనము నమ్మాలంట. నమ్మితే ఆ కార్యాన్ని మనం పొందుకుంటాం. దేవుని దగ్గరకు ఇద్దరు గ్రుడ్డివారు వచ్చారు. ఆయన ఒక ఇంట్లో ఉన్నాడని తెలుసుకుని వచ్చారు. వచ్చినప్పుడు వారు అడుగుతున్నారు, దావీదు కుమారుడు మమ్మల్ని కరుణించుము అని వారు ప్రభుని అడిగినప్పుడు ప్రభు ఒక మాట అంటారు, ఇది నేను చేయగలనని మీరు నమ్ముచూ ఉన్నారా అని అడిగినప్పుడు వారు అంటారు, ప్రభు ఇది నీవు చేయగలవని మేము నమ్ముచూ ఉన్నాము, మాకు ఆ నమ్మకం ఉంది, ఆ విశ్వాసం ఉంది అని చెప్పగానే, మీ విశ్వాసమే మిమ్మల్ని స్వస్థపరిచింది, మీ నమ్మిక చొప్పున ఇది కలుగునుగాక అని వారిని స్వస్థపరిచినట్లుగా వారి జీవితంలో మనం గమనిస్తాం. ప్రభు దగ్గరకు వచ్చి వారు నమ్మారు, విశ్వసించారు, ఆ కార్యాన్ని వారి జీవితంలో పొందుకున్నారు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఈరోజు ఏ విషయాలు ప్రభుని అడుగుతూ ఉన్నారు, దేని కొరకు మీరు కనిపెడుతూ ఉన్నారు? నమ్మండి, విశ్వసించండి. ఈ 40 దినాలు ఏ విషయాలు అయితే మీరు అడుగుతూ ఉన్నారో ఖచ్చితంగా విశ్వసించండి.
ఆ కార్యాలు మీరు పొందుకునేటట్లుగా దేవుడు చేస్తారు. వాటిని మీకు అనుగ్రహిస్తారు. ఖచ్చితంగా మిమ్మలను, మీ కుటుంబమును, ప్రతి వాటిని కూడా ఆయన దీవించబోతూ ఉన్నారు. కాబట్టి విశ్వాసంతో ప్రార్థన చేయండి, నమ్మకంతో ప్రార్థన చేయండి, ప్రభు దగ్గరికి రండి. ప్రభు మీ ప్రార్థనకు జవాబు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు నాయన నీ ప్రియబిడ్డలు నీ సన్నిధికి వచ్చి ఎన్నో విషయాలు అడుగుతూ ఉన్నారు, కనిపెడుతూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రభువా, ఒకసారి ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. ఎవరు ఏ కష్టంలో ఉన్నారో, ఏ వేదనలో ఉన్నారో, ఏ సమస్యల్లో ఉన్నారో, ఏ శ్రమలో ఉన్నారో, ఏ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు దర్శించి అయ్యా గొప్ప సమాధానం, సంతోషం అనుగ్రహించి వారి ప్రార్థనలకు జవాబును దయచేయమని, నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.